హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో fish curry అయితే చూపిస్తాను. మా అమ్మ ఎలా చేస్తుంది అనేది అయితే చూపిస్తానండి. యాక్చువల్గా నేను fish curry అయితే ఆల్రెడీ నేను అప్లోడ్ చేసున్నాను, నేను ఎలా చేస్తాను అనేది చూపించాను. ఇది మా అమ్మ అయితే చేస్తుంది. సో fish కర్రీకి two onions, two tomato and big or medium ఉన్న mango తీసుకున్నాను. కరివేపాకు అండ్ కొత్తిమీర. చేప ముక్కలు అయితే అర కేజీ పైన అయితే ఉంటాయి. సో దీనికి కావాల్సినవి ఉప్పు, కారం అండ్ పసుపు. చేప ముక్కల్ని ముందుగా నీట్గా క్లీన్ చేసి అయితే తీసుకున్నానండి. సో ఆ చేప ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు and three to four spoons కారం అయితే యాడ్ చేశాను. అండ్ చేపల పులుసుకి కొంచెం కారం అయితే ఎక్కువైతే పడుతుందండి. సో నేను మీరు కారం చూసుకొని అంటే ఎంత క్వాంటిటీ తింటారా అని అయితే మీరు చూసుకొని అయితే వేసుకోండి. సో నేను ఆ త్రీ యాడ్ చేసి బాగా ముక్కలకి పట్టేలా అయితే కలుపుతున్నాను. చింతపండు నేను ఆల్రెడీ నానపెట్టేసి అయితే పెట్టుకున్నానండి. చింతపండు మీడియం సైజు ఉన్న mango ఉంటుంది కదా, సో ఆ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. అండ్ చేపల పులుసులోకి కొంచెం చింతపండు కూడా ఎక్కువే పడుతుందండి. సో మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, సో ఆ చేప ముక్కల్లో అయితే చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసాను. ఇంకా బాగా కలిసేలా అయితే ఒకసారి నీట్గా ఫిషెస్కి చేప ముక్కలకి పులుసు పట్టేలా అయితే కలిపేసుకోవాలండి. చేపల పులుసుకి చింతపండు, ఆయిల్ అనేవి కొంచెం ఎక్కువ పడతాయండి, ఆ టూ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని four to five spoons oil వేసేసి అండ్ వన్ స్పూన్ ఆవాలు అండ్ వన్ స్పూన్ మెంతులు యాడ్ చేశాను. నెక్స్ట్ ఆనియన్స్ అయితే చిన్న చిన్నవిగా కాకుండా కొంచెం పెద్దవిగా కట్ చేసుకొని యాడ్ చేశానండి. ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, మరి బ్రౌన్గా రానవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటా పీసెస్ ఉంటాయి కదా, చిన్న చిన్నవిగా కట్ చేసుకొని టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని యాడ్ చేసుకొని టమాటా పీసెస్ కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే స్మాష్ చేసుకోవాలండి. టమాటా కొంచెం మెత్తబడితే మనకి గ్రేవీ అనేది కొంచెం వస్తుంది. సో టమాటా అయితే మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకొని ఇంక మనం ఆల్రెడీ మనం చేప ముక్కలకి ఉప్పు, పసుపు, కారం అండ్ చింతపండు పులుసు కలిపి పెట్టేసుకున్నాం కదా. సో దాన్ని వేరే ఒక దాంట్లోకి అయితే తీసుకొని వెడల్పున్న దాంట్లోకి, చిన్నది లాంటిది కాకుండా కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా, సో దాంట్లోకి తీసుకొని యాడ్ చేసేసుకొని మనం తిరగమాత పెట్టుకున్నాం కదా పాన్లో, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవడమేనండి. యాడ్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేయడమే అండి. ఇంకా సో వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. గ్యాస్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. చూసారా ఎట్లా ఉడుకుతుందో. సో ఈ టైంలో మనము మ్యాంగో పీసెస్ యాడ్ చేసేసుకోవడమేనండి. మ్యాంగో వేస్తే చేపల పులుసు అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మ్యాంగో వేసి ట్రై చేయండి. మ్యాంగోతో చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. ఈ కర్రీ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కాకుండా ఒక one hour or two hours తర్వాత కానీ తిన్నామంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి, వేడి వేడి రైస్లో వేసుకొని తింటే. అండ్ నెక్స్ట్ డేకి అయితే ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఉప్పు, కారం అండ్ ఆయిల్ కానీ మనం పర్ఫెక్ట్గా కానీ వేస్ట్ చేస్తే నెక్స్ట్ టూ డేస్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయండి. పులుసు మనకి మరి పలుచగా కాకుండా కొంచెం థిక్గా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మరి పలుచగా అయితే దించేయొద్దు, కొంచెం థిక్గా వచ్చిన తర్వాత దించితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా థిక్గా అయితే వచ్చేసిందండి కర్రీ. గరిటె పెట్టకుండా క్లాత్ తీసుకుని తిప్పండి. సో గరిటె పెట్టడం వల్ల ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో ఇలా పట్టుకుని తిప్పడం వల్ల ముక్క అనేది చెదిరిపోకుండా నీట్గా అలానే ఉంటుంది. సో మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. సో ఈ థిక్నెస్ అయితే ఉండేలా అయితే చూసుకోండి. మరి వాటర్లా కాకుండా మరి థిక్గా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మా అమ్మ చేసిన ఈ చేపల పులుసు మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching అండి. Bye bye.